మహాగణుడైనటువంటి మన ప్రభువును రక్షకుడైన యేసయ్య ఉన్నతమైన నామమును బట్టి మీ అందరికీ వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈరోజు వాక్యం దేవుని సన్నిధిలో ధ్యానం చేద్దాం. యోహాను సువార్త 15వ అధ్యాయము 4వ వచనం. నా యందు నిలిచియుండుడి, మీ యందు నేనును నిలిచియుందును. తీగె ద్రాక్షవల్లిలో నిలిచి ఉంటేనే కాని తనంతట తానే ఎలాగు ఫలింపదో అలాగే నా యందు నిలిచి ఉంటేనే కానీ మీరును ఫలింపరు. దేవుని వాక్యం చెప్తుంది ఏంటంటే, మీరు నా యందు నిలిచి ఉండండి, నేను మీ యందు నిలిచి ఉంటాను అన్నాడు దేవుడు. దేవుడు మనతో చెప్పినది కనుక నిజంగా దైవికమైన బిడ్డలుగా, కుటుంబాలుగా మనము గనక అలాగే చేయగలిగితే నిజంగా దేవుడు ఏదైతే చెప్పాడో నిశ్చయంగా మన జీవితంలో అదే జరుగుద్ది. దాన్ని ఎవ్వరు కూడా మార్చలేరు, దాన్ని ఎవరు మన నుండి దూరం చేయలేరు. గుర్తు. కానీ మనం అలా ఉండము కాబట్టే, అలా చెయ్యము కాబట్టే మనకు అలా జరగదు. కానీ దేవుడు చెప్పింది చెప్పినట్టుగా మనం అలాగే చేస్తే ఖచ్చితంగా మన జీవితంలో అదే జరుగుద్ది. ఎందుకంటే భక్తులు అనేక మంది జీవితాల్లో దేవుడు అలా చేశాడు కనుక. ఈరోజు మనకెందుకు అలా జరగట్లేదంటే నువ్వు అలా ఉండలేదు కాబట్టి, అలా చెయ్యట్లేదు కాబట్టి, అలా నడవట్లేదు కాబట్టి. అది నీ లోపం, అది నువ్వు సరి చేసుకోవాలి. దేవుడు అదే అంటున్నాడు, నా యందు నిలిచి ఉండండి, మీ యందు నేను నిలిచి ఉంటాను అని దేవుడు మాట్లాడుతున్నాడు. నిజమే, ఎందుకంటే తీగే ద్రాక్షవల్లి నిలిచి ఉంటేనే అది ఫలిస్తుంది. తనంతట తాను ఫలించాలంటే అది అసాధ్యం. అది ఫలించాలంటే ఆ తీగ ద్రాక్షవల్లితో అంటు కట్టబడి ఉండాలి. అలాగే క్రీస్తుని నమ్మిన మనం, దేవుని నమ్మిన బిడ్డలుగా మనం క్రీస్తుతో అంటు కట్టబడి లేకుండా, క్రీస్తులో లేకుండా, ఆయనతో ఉండకుండా మనం వేరుగా ఉండి మనం ఫలించాలి, అభివృద్ధి చెందాలి, విస్తరించాలి అనుకోవడం అపోహ అవుతుంది, భ్రమ అవుతుంది అనేది ఆలోచించవలసిన ప్రాముఖ్యమైన విషయం. దేవుడు అంటున్నాడు అదే, నీవు నిలిచి ఉంటే నేను కూడా నిలిచి ఉంటా అంటే మనం ఆయన యందు నిలిచి ఉంటే ఆయన మన యందు నిలిచి ఉంటాడు. అప్పుడు మనం ఏమవుతామంటే ఫలిస్తాం, అభివృద్ధి చెందుతాం, విస్తరిస్తాం, ఆశీర్వాదకరంగా మార్చబడతాం, ఒక దీవెనకరంగా మనం ఉండగలుగుతాం. ఇది జరగాలి. ఇది రెండు వైపులా ఉన్నప్పుడే మనము క్రీస్తు ద్వారా అంటే దేవుని చేత దీవించబడేటువంటి కుటుంబాలుగా, మనుషులుగా, దేవుని బిడ్డలుగా మనం ఉంటాం. అంతేకాని ఈరోజు చాలామంది క్రీస్తులో సరిగ్గా ఉండరు, దేవునిలో సరిగ్గా నడవరు, ఆయనతో అంటకట్టుబడి వాడు ఉండరు, ఆయనతో ఏకీభవించరు. వాక్యముతోనైనా ప్రార్థనతోనైనా దేవుని సన్నిధిలో అయినా ఉండకుండా ప్రభువా మమ్మల్ని దీవించు, ప్రభువా మమ్మల్ని ఆశీర్వదించు, ప్రభువా మమ్మల్ని వృద్ధి చేయి, మాకు సహాయం చేయి, మాకు అది కావాలి ఇది కావాలంటే అవి జరిగే పనులు కాదండి. ఇలాంటి భ్రమలో ఉండే క్రైస్తవులు చాలామంది ఉన్నారు నేటి దినాల్లో. అందుకే దేవుడు ఈరోజు మనతో మాట్లాడుతున్నాడు. దయచేసి గమనించండి, దేవుని వాక్యాన్ని అర్థం చేసుకోండి. ప్రతిరోజు దేవుడు నీతో ఎందుకని ఇలా మాట్లాడుతున్నాడు అంటే ఏదో ఒక వాక్యము చేత నువ్వు సరి చేయబడాలని, సరిదిద్దబడాలని, నువ్వు ఆ విధానంలో దేవునితో అంటుకట్టబడాలని దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. కనుక దేవుడు చెప్పినట్టుగా నిజంగా నీ జీవితాన్ని క్రీస్తులో నిలబడు ముందు ఆయనతో అంటుకట్టబడు, ఆయనతో ఏకీభవించు, ఆయన ఇష్టంగా బ్రతుకు, జీవించు. అప్పుడు దేవుడు ఇదే యోహాను సువార్త 15 అధ్యాయంలో దేవుడు అంటాడు, మీరు నా యందు నిలిచి ఉండి మీ యందు నా మాటలు నిలిచి ఉన్న యెడల మీకు ఏది ఇష్టం అడగండి, నేను దాన్ని ఇస్తాను అంటాడు దేవుడు. మీకు అప్పుడు ఏది ఇష్టం అడగండి, నేను ఇచ్చేస్తాను అన్నాడు దేవుడు. ఎప్పుడు? నా యందు మీరును మీ యందు నా మాటలు నిలిచి ఉంటే మీకు ఏది ఇష్టం అడగండి, ఇచ్చేస్తాను అన్నాడు. అదొక్కటి మనం చేయలేకపోతున్నాం కాబట్టి మనకి ఇష్టమైంది దేవుడు ఇవ్వలేకపోతున్నాడు. అంటే దేవుడు అసమర్థుడని కాదు, అక్కడ మన చేత కావట్లేదని. ఆయన చేత కానివాడు కాదు, ఆయన సమర్థత కలిగిన దేవుడు. ఏదైనా ఆయనకి సాధ్యం. కానీ మనకి సాధ్యం కావట్లేదు ఏంటో తెలుసా? ఆయన యందు నిలిచి ఉండడం, మన యందు ఆయన మాటలు నిలిచి ఉన్నట్లే. అప్పుడు నువ్వు ఏది ఇష్టం అడుగు, నేను ఇస్తాను అన్నాడు. ఇది చేసి నీకు ఏది కావాలో, నీ కుటుంబానికి ఏది కావాలో, నీ బిడ్డలకి ఏది కావాలో అడుగు, నిశ్చయముగా దేవుడే నీకు సహాయం చేస్తాడు. అలా ఉండకుండా నువ్వు ఏది అడిగినా వ్యర్థం. అందుకే ముందు నీవు క్రీస్తుతో అంటుకట్టబడుతున్నావా అన్ని విషయాల్లో, లేకపోతే వేరుగా ఉన్నావా, ఎవరికి వాళ్ళుగా చెక్ చేసుకుందాం. దేవుని ఎదుట కళ్ళు మూసుకుందాం, ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా యేసయ్యా, నీకు వందనాలు. ఈరోజు నిజమే ప్రభువా, నీలో సరిగ్గా అంటుకట్టబడకుండానే మేము ఫలించాలి అనుకుంటున్నాం, దీవించబడాలి అనుకున్నాం. నీకు వేరుగా ఉండి మేము ఏది చేయలేము అని వాక్యం చెబుతుంది. కనుక మేము మా కుటుంబాలు ప్రభువా అనుదినము నీ వాక్యము చేత, నీ ప్రార్థనా సహవాసము ద్వారా, అనుదిన నీ సన్నిధి ద్వారా మేము దీవించబడుతూ ఆస్వాదించబడుతూ వర్ధిల్లుతుండే భాగ్యాన్ని మాకు దయచేయమని యేసు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.